హాయ్ అండి. ఇప్పుడైతే మా అల్లుడైతే ఊరి నుంచి వచ్చాడు సెలవులకి. మా కోసం అయితే ఫ్రైడ్ రైస్ చేస్తాడంట. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే, ఫస్ట్ టైమా కారు? రెండోసారి అంట. ఇప్పుడు ఎలా చేస్తాడో మేము టేస్ట్ అయితే చూసి అయితే చెప్తాము. ఇప్పుడైతే ఏం చేస్తున్నాడు, ఆనియన్స్ అయితే కోస్తా ఉన్నాడు. కోసేసావా కారు? కోసేదా కోస్తావా?
టిఫిన్ చేస్తాను తినేద్దురు అంటే, లేదు నాకు ఫ్రైడ్ రైస్ తినాలని ఉంది, అది నేనే చేస్తాను అనేసరికి అయితే సరే చేయమన్నాను. నేను ఫస్ట్ టైం అనుకున్నాను, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ అయితే అయిపోయిందంట. ఇది రెండోసారి చేస్తున్నాడు. ఇక్కడ నేను 2 ఆనియన్స్ అయితే తరిగి పెట్టమంటే అయితే తరిగి పెట్టేశాను. ఎగ్స్ కూడా లేవండి, ఎగ్స్ కూడా షాప్ నుంచి అయితే తెచ్చుకొని అయితే చేసుకుంటున్నాడు. 4 ఎగ్స్ అయితే తీసుకున్నాడు. ఈ ఎగ్స్ కొడుతుంటేనే ఎప్పుడెప్పుడు చేస్తారా, ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే వీళ్ళు చూడండి ఎలా కాచుకున్నారో, అందరూ అయితే చూస్తా ఉన్నారు ఎలా చేస్తాడో కారుగాడు అని అయితే. ఇక్కడ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని కారము అలాగే ఉప్పు అయితే వేసుకొని బీట్ చేసుకోవాలంట. పసుపు వేయకూడదంట, ఉత్తి కారము ఉప్పుతోటే బీట్ చేస్తున్నాడు. ఇది రాక వాళ్ళ మామ చేత అయితే బీట్ చేపించుకున్నాడు.
దా, వేసుకో వేసుకో.
బీట్ చేసిందైతే ఆవిరితో బాయిల్ చేసుకోవాలంట. ఇక్కడ నేనైతే ఒక కడాయిలో వాటర్ పోసుకొని స్టాండ్ అయితే పెట్టేశాను బాయిల్ చేసుకోవడానికి. దీన్ని బీట్ చేసిన దాన్ని అయితే దాంట్లో పెట్టేసి మూత అయితే పెట్టాను.
ఎన్ని మినిట్సా?
5 minutes.
Okay, 5 minutes అంట. ఇప్పుడు 5 మినిట్స్ కదా, ఇదైతే బాయిల్ అయిపోయింది.
వేడి మీద అయితే తీసి అయితే వీటిని అయితే కట్ చేసేస్తున్నాడు. ఇది ఫస్ట్ అయితే రౌండ్గా మొత్తం అంతా తీసాడండి. ఇది సరిగా రాలేదు, అప్పటికి అతుక్కుపోయింది మధ్యలో. అప్పటికి చెప్పాను తీస్తానంటే లేదు నేను తీస్తాను నాకు వచ్చేసింది అన్నాడు. ఇది తీరా చూసి బార్లిచ్చి కొడితే అయితే ఒక్కసారి కూడా రాలేదు. మళ్ళీ నేను తీసి తర్వాత ఇస్తే అయితే కొట్టాడు, అప్పుడైతే వచ్చింది. ఇంకా వీటినైతే మనము చిన్నగా ముక్కలు చేసుకోవాలంట, సన్నగా అన్నీ కట్ చేసేసుకొని. ఇవి అయితే చికెన్ లాగా ఉంటాయంట ముక్కలు మనం ఫ్రై చేస్తే. ఈ అన్ని తరిగిన తర్వాత అయితే
ఒక బాండలు పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువ వేసుకొని అయితే వీటిని ఫ్రై చేసుకోవాలంట.
కార్న్ఫ్లోర్ కానీ ఉంటే ఇదైతే మిక్స్ చేసుకొని పొడి ఈ నూనెలో వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుండేదంట. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అయితే లేదు, ఇంకా మామూలుగానే డీప్ ఫ్రై చేసేస్తున్నాడు. మెత్తగా సాఫ్ట్గా వస్తాయి కార్న్ఫ్లోర్ వేస్తే. కానీ నూనె కాగిపోయింది. కానీ
ఇవైతే 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలంట. 2 సార్లుగా అయితే వేయించుకుంటున్నాము. కార్న్ఫ్లోర్ ఉంటే ఇంకా బాగా మెత్తగా అయితే ఉంటాయంట. ఇవి తీసేలోపు మా పిల్లలు చూడండి ఏం తులిపి పని చేశారు.
టమాటా సాస్ కావాలని చెప్పి వాళ్ళ నాన్న కొత్తది తెచ్చాడు. ఇక్కడ చూడండి మళ్ళీ పెద్ద వ్యాపారం పెట్టారు ఇద్దరు కలిసి నాకు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. అబ్బబ్బబ్బా, గబ్బు గబ్బు చేసేసారు.
ఇప్పుడు తినడం కోసం టమాటా సాసు మా చిన్నోడైతే అడిగితే పోసాడు, పాపం మా జారిపోయింది. ఇంక ఇదంతా క్లీన్ చేశాను. ఇప్పుడైతే మళ్ళీ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేయాలి.
ఆ టమాటా సాసు అవన్నీ కూడా లేవండి. వాళ్ళ మామని అడిగైతే అప్పుడే తెప్పించుకున్నాడు. అది తెచ్చింది చూసి చిన్నోడైతే టమాటా సాస్ కావాలని అయితే అడిగాడు. అది కొద్దిగా ఒత్తేసరికి మొత్తం ఎగిరింది, నా పైట మీద కూడా పడింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలంట.
స్టవ్ మీద అయితే బాండలు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని సగం ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అలాగే మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, అది కూడా వేసుకొని ముందుగానే చల్లారుతుందని అయితే పక్కకు తీసేసానండి రైస్ అయితే. ఇది పొడి పొడిగా చల్లుకుంటూ వేసుకుంటున్నాడు. దీంట్లోనే కారం ఒక స్పూను, అలాగే ఉప్పు, పసుపు ఒక అర స్పూన్ అయితే వేసుకోవాలి.
కారం,
ఇది మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాళ్ళు కలుపుతున్నాడు, వాడికి సరిగ్గా రాకైతే కారుగాడికి ఇంకా నేను తీసుకొని అయితే మొత్తం కలుపుతున్నాను. దీంట్లోనే ఇంట్లో ఉంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇదంతా అయితే ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూన్ టమాటా సాసు, ఒక స్పూన్ చిల్లీ సాస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ టమాటా సాస్ అయితే 2 స్పూన్స్ అలాగే వేసుకున్నాను. ఇంకా పిల్లలు కాబట్టి ఇంక వేయమంటే అయితే వేసేసాను. ఇది బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మొత్తం చికెన్ లాగే ఉన్నాయి. ఇంకొంచెం చిన్న ముక్కలుగా కోసుకుంటే ఇంకా బాగుండు.
ఇప్పుడైతే సాల్ట్ టేస్ట్ చూస్తాను కొద్దిగా సరిపోయిందో లేదో. సాల్ట్ అయితే తక్కువ అయింది కొద్దిగా, సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను.
ఆనియన్స్ కూడా.
అలాగే ఇందాక కొద్దిగా తరిగి పెట్టుకున్నాం, కొద్దిగా సగం వేసాము, ఇప్పుడు సగం అయితే వేసేస్తున్నాను ఆనియన్స్.
ఇంకా చెమటలతో అయితే కార్చుకుంటూ ఇలాగే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తా ఉన్నాను. ఎండలైతే అలాగున్నాయి. నైట్ 8 అయినా కానీ చెమటలు అయితే కారిపోతున్నాయి వంటింట్లో దూరితే అయితే. ఇంకా ఆనియన్స్ ఇప్పుడే ఏమంటే వేసేసాను. కొద్ది కొత్తిమీర ఉంటే ఇంకా బాగుండు, ఇంక నేను తెప్పిలేదు, ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి అందరికైతే ఫ్రైడ్ రైస్ పెట్టేస్తున్నాను.
చిల్లీ సాస్ వేసేదా?
నిమ్మకాయ కావాలన్నా పిండుకోండి.
నాకు కావాలి.
టేస్ట్ చూడండి, ఎలా ఉందో చెప్పండి. కారం చేసింది ఎలా ఉంది చెప్పు బోనా తేజు.
బాగుంది.
వీడియో అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.